అందరికీ హాయ్ అండి. శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము. అలాగే శ్రావణ శుక్రవారం సందర్భంగా మహిళలందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు.
కనకదుర్గ అమ్మవారి ఆలయంలో అల్లిపురం గాంధీ బొమ్మ జంక్షన్ వద్ద అమ్మవారికి ఈ వారము శ్రవణ శుక్రవారం అమ్మవారికి లక్ష్మీదేవి అలంకరణ రూపంలో జరగబడింది. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేస్తుంటాం ఘనంగా. అలాగే ముత్తైదువులందరూ దగ్గరలో ఒక ఐదు వందల ఆరు వందల మంది తాంబూలానికి విచ్చేస్తుంటారు. ఆడవాళ్ళందరికీ కూడా, పుణ్య స్త్రీలందరికీ కూడా పసుపు కుంకాలతోటి అమ్మవారి తాంబూలం అందజేయడం జరుగుతుంది. అలాగే ఈ క్రమం వరలక్ష్మి వ్రతం అయిన తదుపరి వినాయక చవితి కూడా అవుతుంది. వినాయక చవితి అయిన తదుపరి అమ్మవారికి ఉడుపురాట వేయడం ప్రారంభిస్తాం. దేవి నవరాత్రుల ప్రారంభాలు కూడా అవుతాయి. ఈ విధంగా అల్లిపురం గ్రామ ప్రజలందరూ, విశాఖపుర ప్రజలందరూ, అమ్మవారి భక్తులు చాలా మంది ఇచ్చేస్తుంటారు. ముఖ్యంగా ఆడపడుచులందరికీ కూడా ఈ అమ్మ అనుగ్రహం ఎప్పుడు ఉంటుందని నమ్మకంతో ఈ కనకదుర్గమ్మ వారి కొంగు బంగారం వెలుస్తుంది. ఇక్కడ బెజవాడ కనకదుర్గమ్మ ఇక్కడ సాక్షాత్ అక్కడలాగే ఇక్కడ వెలిచింది. ఆడవాళ్ళకి అందరికీ కాదు, ప్రజలందరికీ కాదు, చాలా నమ్మకం అమ్మవారు. ఈ తాంబూలానికి అందుకోవడానికి తండోపతండాలుగా వస్తుంటారు. అందరికీ కూడా లోటు లేకుండా తాంబూలం ఇవ్వడం జరుగుతుంటుంది. కావున అమ్మవారి ఆశీస్సులు మనకి ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటున్నాము. ఇట్లు రవి భవాని.
శ్రావణమాసం శుక్ల పక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవడము ఒక హిందూ ఆచారము. వరాల దేవత విష్ణుమూర్తి భార్య. హిందూ మతం ప్రకారం ఈ పండగ విశిష్టమైనది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ పూజలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో అధికంగా స్త్రీలు కొలుస్తారు. ఈ పండగను ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తారు. ఈ రోజున దేవతను పూజిస్తే అష్టలక్ష్మి పూజలకు సమానమనే నమ్మకముతో కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకుంటారు. ముఖ్యంగా మంచి భర్త, కుమారులు కలగాలని కూడా అమ్మాయిలు పూజిస్తారు. ఈ దేవతను పూజిస్తే అష్టైశ్వర్యాలు అయిన సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషము, శక్తి వంటిది లభిస్తాయని ప్రగాఢ విశ్వాసము. ఈ రోజున భారతదేశంలోని ఐచ్ఛిక సెలవులో దీన్ని ప్రకటిస్తారు.
అష్టలక్ష్మిలో వరలక్ష్మీదేవికి ఒక ప్రత్యేకత ఉందంటారు. మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మి పూజ శ్రేష్టమని శాస్త్రవచనం. శ్రీహరికి ఇష్టమైన, పైగా విష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రావణ మాసములో ఈ వ్రతాన్ని చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయి అంటారు. సర్వమంగళ సంప్రాప్తి కోసం, సకలాభీష్టి కోసం నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలని పుణ్యస్త్రీలు ఈ వ్రతం చేస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ వరలక్ష్మి వ్రతాన్ని వివిధ సాంప్రదాయాల్లో ఆచరిస్తారు. ఎవరు ఏ పద్ధతులు పాటించినా శ్రీలక్ష్మికి కొలిచే తీరు మాత్రం అందరిది ఒక్కటే. సకల శుభకరమైన సన్మంగళదాయకమైన వరలక్ష్మీదేవి పూజ జగదానందకరమైనదని భక్తులు ప్రగాఢ విశ్వాసం. స్కంద పురాణాల్లో పరమేశ్వరుడు వరలక్ష్మి వ్రతం గురించి పార్వతీదేవినికి వివరించిన వైనం ఉంది. లోకంలో స్త్రీలు సకల ఐశ్వర్యాలను పొందేందుకు వీలుగా ఏదైనా ఓ వ్రతాన్ని చెప్పమని పార్వతీదేవి ఆదిదేవుణ్ణి కోరుతుంది. అప్పుడు శంకరుడు గిరిజకు వరలక్ష్మి వ్రత మహోత్సవాన్ని వివరించాడని చెబుతారు. అదే సందర్భంలో శివుడు ఆమెకు చారుమతి దేవి వృత్తాంతాన్ని తెలియజేశాడంట. భర్త పట్ల ఆదరాన్ని, అత్తమామల పట్ల గౌరవాన్ని ప్రకటిస్తూ చారుమతి ఉత్తమ ఇల్లాలుగా తన బాధ్యతల్ని నిర్వహిస్తూ ఉండేది. మహాలక్ష్మీదేవి పట్ల ఎంత భక్తి శ్రద్ధలు కలిగిన చారుమతి అమ్మవారిని త్రికరణ శుద్ధిగా పూజిస్తుండేది. ఆ మహా ప్రతివ్రత పట్ల వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగి కలలో ఆమెకు సాక్షాత్కరిస్తుంది. శ్రావణ శుక్ల పౌర్ణమికు ముందు వచ్చే శుక్రవారము తనను ఆరాధిస్తే కోరిన వరాలని ఇస్తానని ఆమెకు దేవదేవి అభయమిస్తుంది. అమ్మ ఆదేశ అనుస్కారము వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి చారుమతి సమస్త సిరి సంపదల్ని అందుకొని ఈశ్వరుడు గౌరీకి విశదపరచడానికి పురాణ కథనం. దాంతో పార్వతీదేవి కూడా ఈ వ్రతాన్ని ఆచరించి వరలక్ష్మి కృపకు పాత్రులయ్యిందని చెబుతారు.
భక్తితో పూజిస్తే వరాలందించే తల్లి వరలక్ష్మీదేవి. ఈ వ్రతాన్ని ఆచరించడానికి కఠినమైన నిష్టలు, నియమాలు, మూడాల కన్నా నిశ్చలమైన భక్తి, ఏకాగ్రతతో ముఖ్యము. వరలక్ష్మి వ్రతము ఎంత మంగళకరమైందంటే ఈ వ్రతాచరణ వల్ల లక్ష్మీదేవి కృప కటాక్షాలు కలిగి ఐశ్వర్యము సిద్ధిస్తుందని, సకల సంపదలు కలుగుతాయని. సంపదలంటే కేవలము ధనము మాత్రమే కాదు, ధ్యాన సంపద, పశు సంపద, గుణ సంపద, ఆరోగ్య సంపద, జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో. శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారము వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. ఒకవేళ ఆ రోజున వీలు కాకపోతే తర్వాత వచ్చే శుక్రవారాల్లో కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. వ్రతాన్ని ఆచరించే రోజు ఉదయాన్నే లేచి తలస్నానము చేసి ఇంటిని శుభ్రంగా చేసుకోవాలి. పూజా మందిరములో మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ మండపంపై ముగ్గులు వేసి కలసం పెట్టాలి. అమ్మవారి ఫోటో లేదా రూపాను అమర్చుకోవాలి. పూజా సామాగ్రి, తోరాలు, అక్షింతలు, పసుపు గణపతి సిద్ధం చేసుకొని ఉంచుకోవాలి. తోరం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. తెల్లటి దారాన్ని ఐదు లేక తొమ్మిది పోగులు తీసుకొని దానికి పసుపు రాయాలి. ఆ దారానికి ఐదు లేక తొమ్మిది పూలు కట్టి ముడులు వేయాలి. ఇలా తయారు చేసుకున్న తోరణాలను పీఠం వద్ద ఉంచి పుష్పాలు, పసుపు, కుంకుమ, అక్షింతలతో పూజించి పూజకు సిద్ధం చేసుకోవాలి. కథ గురించి కొన్ని వివరాలు. పూర్వము శౌనకాది మహర్షులను ఉద్దేశించి సూత మహర్షి, మనులారా, స్త్రీలకు సౌభాగ్యాన్ని ప్రసాదించే ఒక వ్రతాన్ని పరమశివుడు పార్వతికి చెప్పాడు. లోక ప్రకారం కోరి ఆ వ్రతాన్ని గురించి మీకు తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి అన్నారు. అది వరలక్ష్మి వ్రతము. దానిని శ్రావణ మాసము రెండో శుక్రవారం నాడు ఆచరించాలని చెబుతూ శివుడు పార్వతికి చెప్పిన ఆ వ్రత కథాన్ని ఇలా చెప్పసాగాడు. పూర్వకాలంలో మగధ దేశములో కుండినం అనే పట్టణం ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె సుగుణవతి, వినయ విధేయతలు, భక్తి గౌరవాలు గల యోగ్యురాలు. రోజు ప్రాతకాలేన నిద్ర లేచి ప్రాతకాల గృహకృత్యాలను పూర్తి చేసుకుని భర్త అత్తమామలను సేవలలో తరించేది. వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి చారుమతికి కలలో కనిపించి, ఓ చారుమతి, ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించు, నీవు కోరిన వరాలు కానుకలను ఇస్తాను అంటూ పూజా విధాన్ని చెప్పి అంతర్ధానమైంది. అంతలోనే మేల్కొన్న చారుమతి ఇదంతా కలగా గుర్తించి తన కలలను భర్తకు అత్తమామలకు తెలియజేసింది. వారు చాలా సంతోషించి చారుమతిని వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోమని చెప్పారు. పురంలోని మహిళలు చారుమతి కలలను గురించి విని వారు కూడా పౌర్ణమి ముందు రాబోయే శ్రావణ శుక్రవారం కోసము ఎదురు చూశారు. శ్రావణ శుక్రవారం రోజున పట్టణంలో స్త్రీలు ఉదయాన్నే లేచి తలార స్నానము చేసి పట్టు వస్త్రాలు ధరించి చారుమతి గృహానికి చేరుకున్నారు. చారుమతి తన గృహంలో మండపము ఏర్పాటు చేసి ఆ మండపంపై బియ్యము పోసి రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలైన ఆకులతో కలసము ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప నిధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వసిద్ధి సాధికే శరణ్యే త్రయం దాని నారాయణ నమస్తే అంటూ ఆహ్వానించి ప్రతిష్ఠించింది. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోలు చూడాలి అనుకుంటే నా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.